బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి వారిని కూడా నేను ఆశీర్వదిస్తానన్న మాట తూచ తప్పకుండా దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. దేవుడు ఆశీర్వదించటానికి నీలో ఇంకా ఏదైనా లోపముందేమో, పాపముందేమో, శాపముందేమో, అవివేకమున్నదేమో, అహంకారం ఉన్నదేమో, అవిధేయత ఉన్నదేమో, అపవాదిని సంతోషపెడుతూ ఉన్నావేమో, లోక సంబంధమైన కార్యాల వెంట పరిగెత్తుతూ ఉన్నావేమో, వాటన్నిటిని నువ్వు దిద్దుకుంటే నీ కుటుంబం మీదకి ఆశీర్వాదాలు దేవుడు కుమ్మరించబోతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరము కూడా దేవుని సన్నిధిలో నుండి జారిపోయే వారం కాకుండా దేవుని యొక్క ఆశీర్వాదాలు కుమ్మరించడానికి ఆయన బలిష్టమైన చేతి కిందకి మనం రావాలి. దేవా, నీ మాట ప్రకారం ఉంటాను, నీ చేతి క్రిందే ఉంటాను, నీ ఆజ్ఞల కిందే ఉంటాను, నీ సన్నిధిలోనే ఉంటాను, నీ మాట కాకుండా వేరే మాట నాకు వద్దయ్యా అని దేవుని సన్నిధి ఉండుట వలన దేవుడు ప్రత్యేకమైన ఆశీర్వాదాలు ఇస్తాడు, స్థిరపరుస్తాడు, బలపరుస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక నష్టాలు ఉండవని ఆజ్ఞాపిస్తున్నాడు, ఇక కీడు జరగదని ఆజ్ఞాపిస్తున్నాడు, ఇక రోగము నీ ఇంటి మీద ఏలదని ఆజ్ఞాపిస్తున్నాడు, ఇక నీ కుటుంబంలో గొడవలు, అల్లరులు, అశాంతి ఉండదని ఆజ్ఞాపిస్తున్నాడు. సమాధానముతో దేవుడు నింపబోతూ ఉన్నాడంట. సంతోషముతో నువ్వు దేవుణ్ణి స్తుతించున్నట్లుగా నీ కన్నీటిని దేవుడు తుడిచివేసి సకల సంతోషము సమాధానముతో దేవుడు నింపుతానని ఆజ్ఞాపిస్తున్నాడు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అని అంటే మనము దేవుని మాట జాగ్రత్తగా విని వాక్యానుసారముగా మనము జీవించిన ఎడల దేవుడి ఈ ఆశీర్వాదాలన్నీ ఇస్తాడు. భక్తులు ఎలాగున కూడబెట్టి కుటుంబాలకు ఆశీర్వాదం కలిగేటట్టుగా జీవించారు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఈ ఆశీర్వాదం అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మీ అందరిని కూడా దేవుడు దృష్టి ఉంచి మీ వైపు చూస్తూ ఉన్నాడు. అది నేను కనులారా చూస్తూ ఉన్నాను ప్రియులారా. మీ అందరి వైపు దేవుడు చూస్తూ ఉన్నాడు. మిమ్మల్ని దీవించాలని, మిమ్మల్ని పోషించాలని, మిమ్మల్ని మీ కుటుంబాలను సరిచేయాలని, మీ బిడ్డల్ని, మీ కుమారులను, అలాగే మీ భార్యలను, మీ భర్తలను, మీ కలిగిన సమస్తాన్ని కూడా దీవించాలని దేవుడు నిలబడి ఉన్నాడు. ఆయన ఆశీర్వాదానికి తల వంచండి. దేవా, నా మాట వద్దయ్యా, ఇంతకాలం నా మాట ప్రకారం జీవించి నేను నష్టాలు శాపాలు తెచ్చుకున్నాను. ఇక మీదట నీ మాట ప్రకారం ఉండటానికి నేను ప్లాన్ చేసుకుంటానయ్యా అని మీరు హృదయపూర్వకంగా దేవుని ఎదుట ఒప్పుకొనిన ఎడల దేవుని యొక్క మిక్కుటమైనటువంటి ఆశీర్వాదపు జల్లులు ఈ శుభదినాన మీరు అనుభవించబోతూ ఉన్నారు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనందరితో కూడా దేవుడున్నాడు. మన హృదయాల్లో దేవుడున్నాడు, మన కుటుంబాల్లో దేవుడున్నాడు, మన పొలాల్లో దేవుడున్నాడు, విద్యాబుద్ధుల్లో దేవుడున్నాడు, అలాగే జాబ్లో దేవుడున్నాడు, బిజినెస్లో దేవుడున్నాడు. దేవుడు ఉండి మిక్కుటమైనటువంటి ఆశీర్వాదం వైపు మనల్ని పయనింపజేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అలాంటి ఆశీర్వాదములు దీవెనలు సర్వసమృద్ధిగా సర్వాధికారి మనందరి మీద కుమ్మరించి ఆశీర్వదించునుగాక.